ఓం శ్రీమాత్రే నమః. సకల పాపహరణం కార్తీక పురాణ శ్రవణం. కార్తీక పురాణం శ్రవణం చేయడమే కాదండి, విన్నా కానీ ఎంతో గొప్ప ఫలితాన్ని పొందవచ్చు. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణంలో భాగంగా ఈరోజు ఇరవయో అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. వశిష్ఠుడు జనకునితో వివరించిన విధానాన్ని తెలుసుకుందాం. చతుర్మాస వ్రత ప్రభావంను విన్న జనక మహారాజు వశిష్ఠునితో, ఓ మునివర్య, కార్తీక మాస మహాత్యమును ఇంకనూ వినవలన్న కోరిక కలుగుతుంది. ఈ వ్రత మహాత్యముకు చెందిన ఇంకా ఏమైనా విశేషాలు ఉంటే దయచేసి నాకు ఉదాహరణతో తెలియజేయండి అని చెప్పగా, వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, ఓ రాజా, కార్తీక మాస మహాత్యమును గురించి అగస్త్య మహాముని ఆత్రి మహామునికి జరిగిన సంవాదం ఒకటి ఉంది, చెప్తాను, శ్రద్ధగా వినుము అని అంటూ ఇరవయో రోజు కథను ప్రారంభించారు. పూర్వం ఒకనాడు అగస్త్య మహర్షి అతి మహామునిని చూసి, ఓ ఆత్రిముని, నీవు విష్ణు అంశతో పుట్టినావు, కావున నీకు కార్తీక మాస మహాత్మ్యముని గురించి పూర్తిగా తెలిసియుండును, కావున నాకు దాని గురించి తెలియజేయము అని కోరెను. అప్పుడు ఆత్రి మహాముని, ఓ అగస్త్యముని, నీవు అడిగిన ఈ ప్రశ్న ఎంతో ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదంతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు మించిన సంపద ఈ భూలోకంలో మరొకటి లేదు. అలాగే శ్రీమన్నారాయణ కంటే గొప్ప దైవం లేదు. ఏ మానవుడైతే కార్తీక మాసమునందు నది స్నానం చేసినను, శివకేశవుల ఆలయంలో దీపారాధన చేసినను, లేక దీపదానం చేసినను కలుగు ఫలితం అపారము. ఇందుకు ఒక ఇతిహాసము కలదు. నేను ఇప్పుడు నీకు చెప్తాను, శ్రద్ధగా వినుము అని చెప్పసాగాను. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండేవాడు. అతడు సమస్త శాస్త్రములు చదివి సమర్థుడై న్యాయముగా తన ప్రజలను కన్న బిడ్డల వలె కాపాడుతూ రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. కాలక్రమేణా పురంజయుడిలోని మంచి లక్షణాలు మాయమయ్యాయి. అతడు అమిత ధనాశ చేత, రాజాధికారినైన గర్వం చేతను బుద్ధిహీనుడై దయాదాక్షిణ్యాలు లేక ప్రవర్తించసాగాను. దేవుని మరియు బ్రాహ్మణులు మన్యములు లాగుకొని పరమ లోభి అయి దొంగలను చేరదీసి వారిచే దొంగతనములు చేయించి అందులో కొంత వాటాను తీసుకుంటూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం జరిగిన అతని దురాచారాలు నలుదిక్కుల వ్యాపించెను. ఈ వార్త కంబోజ, కొంకణ, కలంగాది రాజుల చెవిన పడింది. తమలో తాము ఆలోచించుకుని కంబోజ రాజును నాయకునిగా చేసుకుని రథ, గజ, దురగ పదాది సైన్యాలతో అయోధ్య నగరంపైకి దండయాత్రకు వచ్చారు. నగరమునకు నాలుగు వైపులా శిబిరాలు నిర్మించి నగరాన్ని ముట్టడించి యుద్ధానికి సిద్ధపడ్డారు. ఈ విషయం గూఢచారుల వల్ల తెలుసుకున్న పురంజయుడు తాను కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. అయితే శత్రుపక్షం వారి బలం ఎక్కువగా ఉండడం చేతను తన బలగం తక్కువగా ఉండడం చేతను కొంత ఆలోచించినప్పటికీ వెనకడుగు వేయక సైన్యాధిపతులను పురుగొల్పి చతురంగ బలముతో యుద్ధానికి సిద్ధమై సింహనాదం చేసి రణరంగంలోకి కొదమ సింహం వలె దూకాడు. అగస్త్యముని ఆత్రిమునుల సంవాదాన్ని గురించి ఇక్కడ వరకు చెప్పి వశిష్ఠులు వారు ఇరవైవ రోజు కథను ముగించారు. ఇది స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్తమందలి కార్తీక పురాణంలో ఇరవై అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.